హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మరొక house సేల్స్కి వచ్చింది. 5 సెంట్ల స్థలంలో 241 గజాలు, 5 సెంట్ల స్థలం, 2176 SFT కలిగిన సైట్లో ఈ house నిర్మాణం జరిగింది. డబుల్ ఫ్లాట్ లెక్క ఈ house నిర్మించారు. పైన ఒక ఫ్లాట్ అయితే ఉంది. ఈ house మొత్తం మీకు క్లియర్గా నేను చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఈ house ఎంతకి మనకి అమ్మకానికి అయితే ఉంది. ఈ house సంబంధించిన ఓనర్ గారి ఫోన్ నెంబర్ కూడా మీకు ఇవ్వటం జరుగుతుంది. తక్కువ ప్రైస్కి ఈ house మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో ఒక house ఎలా నిర్మిస్తామో ప్రతి వీడియో కూడా మన ఛానల్ అయితే చూడొచ్చు. ఇంకా house for sales లాంటి వీడియోస్ కూడా మీరు చూడవచ్చు. ముందుగా house అయితే చూద్దాము. ఫ్రంట్ ఎలివేషన్ సూపర్ డిజైన్ లో సింపుల్ గా చేయడం జరిగింది. కాంపౌండ్ వాల్ ఎలివేషన్ దగ్గర నుంచి house ఎలివేషన్ వరకు కూడా మీరు చూడవచ్చు. నెక్స్ట్ మనం ఫ్రంట్ కార్ పార్కింగ్ ఏరియా కూడా చూడవచ్చు. లోపలికి ఎంటర్ అయితే కనుక ఎంట్రన్స్ లో మనకి east and north corner facing house అండి ఇది. ఈస్ట్ అండ్ నార్త్ కార్నర్ లో ఒక బోర్డ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ house నిర్మాణము పక్కా వాస్తు ప్రకారము నిర్మించడం జరిగింది. స్టేర్ కేస్ ఉన్న ఏరియా వచ్చేసి 7 ఫీట్స్ లెక్క ఇడిచిపెట్టడం జరిగింది. అలాగే తూర్పు వైపున వచ్చేసి 5 ఫీట్స్ లెక్క వరండా ఇడిచిపెట్టడం జరిగింది. ఇప్పుడు మనం ఈ house లోపల ఎలా ఉందనేది చూద్దాము. ఎంట్రన్స్ లో హాల్ అయితే వస్తుంది. Double bedroom, hall, kitchen, 2 bedrooms కి 2 అటాచ్డ్ టాయిలెట్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఫ్లాట్ కూడా సేమ్ విధానంలో hall, kitchen, double bedroom, attached toilets కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మీకు క్లియర్ గా నేను చూపిస్తాను. ఈ house నిర్మాణం మొత్తం కూడా చాలా క్వాలిటీ వర్క్స్ అయితే చేయడం జరిగింది. ఈ house సంబంధించిన వర్క్స్ అన్ని కూడా చాలా డీసెంట్ గా నిర్మించడం జరిగింది. పెయింటింగ్ దగ్గర నుంచి సీలింగ్స్, అలాగే టైల్స్ ఇవన్నీ కూడా ఓవర్ లేకుండా సింపుల్ గా డీసెంట్ గా కలర్స్ వేసి నిర్మాణం జరిగింది. హాల్ అయితే చూడండి, 14 ఫీట్ల పొడవు ఉంటుంది, 9 ఫీట్ల 8 ఇంచులు వెడల్పులో హాల్ నిర్మాణం అయితే జరిగింది. నెక్స్ట్ బెడ్రూమ్ అయితే చూద్దాము. మెయిన్ బెడ్రూమ్ వచ్చేసి 11 ఫీట్ల 4 ఇంచులు, 10 ఫీట్ల 2 ఇంచులు వెడల్పులో మెయిన్ బెడ్రూమ్ చూడవచ్చు. ఈ బెడ్రూమ్ సంబంధించి అటాచ్డ్ టాయిలెట్స్ కూడా ఇవ్వడం జరిగింది.
మనం లైట్స్ ఆఫ్ చేస్తే కనుక ఈ విధంగా కలర్స్ అయితే వేయటం జరిగింది. చాలా డీసెంట్ కలర్స్ ఈ house మొత్తం కూడా ఉంటాయి, చూడొచ్చు. Single cupboard, single window, single door అయితే ఉంటుంది. అటాచ్డ్ టాయిలెట్స్ కూడా చూడొచ్చు. ఇండియన్ సీట్ ఇక్కడ సెట్ చేయడం జరిగింది. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చూద్దాము. సేమ్ విధానంలో చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఉంటుంది. Single cupboard, window, attached toilets కూడా ఇవ్వడం జరిగింది. సింపుల్ డిజైన్లో ceiling design works, painting works అన్నీ కూడా మీరు చూడొచ్చు. అటాచ్డ్ టాయిలెట్ అయితే చూడండి, Western commode seat. Next kitchen చూద్దాము. ఎల్ షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ నిర్మించడం జరిగింది. ఓపెన్ కిచెన్ లెక్క అయితే మనకి చూడటానికి అయితే ఉంటుంది. పైన ఒక షేడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కిచెన్ సంబంధించి కబోర్డ్ కూడా చూడొచ్చు. నెక్స్ట్ ఫ్లాట్ అయితే చూద్దామండి. నెక్స్ట్ ఫ్లాట్ కూడా hall, double bedroom, kitchen, attached toilets కూడా ఇవ్వడం జరిగింది. హాల్ అయితే చూడొచ్చు, చాలా సింపుల్ డిజైన్లో సీలింగ్ వర్క్ చేయడం జరిగింది.
మెయిన్ బెడ్రూమ్ చూడొచ్చు. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ టాయిలెట్ అయితే ఉంది. Single window, single cupboard, single door, simple డిజైన్లో సీలింగ్స్ డిజైన్స్, ప్లైన్ డిజైన్లో టైల్స్ ఇవన్నీ కూడా ఈ house నిర్మాణంలో చేయటం జరిగింది. నెక్స్ట్ ఈ బెడ్రూమ్ సంబంధించి అటాచ్డ్ టాయిలెట్ కూడా చూడొచ్చు. నెక్స్ట్ కిచెన్ చూద్దాము. సేమ్ విధానంలో కిచెన్ కూడా ఉంటుంది. ఎల్ షేప్ ప్లాట్ఫామ్, పైన ఒక షేడ్ కూడా ఇవ్వడం జరిగింది. సింగిల్ విండో ఇవ్వడం జరిగింది. సింగిల్ కబోర్డ్ కూడా ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం దక్షిణం వైపు కూడా ఎంటర్ అవ్వచ్చు. చుట్టూ సెట్ బ్యాక్స్ అయితే చూడొచ్చు. 2 ఫీట్ల వెడల్పులో సెట్ బ్యాక్స్ ఇవ్వటం జరిగింది. బిల్డింగ్ వాల్కి ఎక్కడ టచ్ కాకుండా కాంపౌండ్ వాల్ నిర్మాణం జరిగింది. పక్కా వాస్తు ప్రకారము ఈ house నిర్మించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ house వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరానికి బలగేట్ సెంటర్ మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఈ house నిర్మాణం అయితే జరిగింది. ఈ house కాస్ట్ వచ్చేసి 70 లక్షల రూపాయలు చెప్పడమే జరుగుతుంది. ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను. ఈ house సంబంధించిన ఓనర్ గారి ఫోన్ నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక ఇంకా మాట్లాడుకోవచ్చు. ఈ house ప్రైస్ తగ్గించే అవకాశం కూడా ఉంది. ఈ డబుల్ ఫ్లాట్నే కాదు, పైన కూడా ఇంకొక ఫ్లాట్ అయితే ఉంది. ఒక అందమైన రేకుల house అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం పైకి వెళ్దాము. పైకి వెళ్ళిన తర్వాత రేకుల house మొత్తం మీకు చూపిస్తాను.
పైన చూస్తున్నారు కదా, ఈ రేకుల house వచ్చేసి సింగిల్ బెడ్రూమ్, సింపుల్గా హాల్, కిచెన్, అటాచ్డ్ టాయిలెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ రేకుల షెడ్కి కూడా సీలింగ్స్ చేపించడం జరిగింది. ఫ్రంట్ హాల్ ఏరియా ఇది. సింపుల్గా చాలా నీట్గా ఈ house నిర్మించడం జరిగింది. సింగిల్ బెడ్రూమ్, బెడ్రూమ్ సంబంధించి కబోర్డ్, విండోస్, అటాచ్డ్ టాయిలెట్స్ ఇవ్వటం జరిగింది. పైన మొత్తం కూడా సీలింగ్ చేపించడం జరిగింది. టాయిలెట్ కూడా చూడొచ్చు. ఇండియన్ స్టైల్ షీట్ షేర్ చేయడమే జరిగింది. బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఉంది. నెక్స్ట్ కిచెన్ చూద్దాము. పక్క వాస్తు ప్రకారము కిచెన్ ప్లాట్ఫామ్ కూడా సెట్ చేయడమే జరిగింది. కిచెన్ సంబంధించి కబోర్డ్ కూడా ఇవ్వడం జరిగింది. విండో, చుట్టూ సెట్ బ్యాక్ కూడా చూడొచ్చు. పైన రేకుల house సంబంధించి కూడా వాస్తు ప్రకారము నిర్మాణం జరిగింది. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ చుట్టూ కూడా ఓపెన్ ఏరియాగా house అయితే ఉంది. ఇక్కడ వాషింగ్ అయితే ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. వీటికి ట్యాప్స్ కూడా ఇవ్వడం జరిగింది. మంచి అందమైన లొకేషన్లో ఈ house నిర్మాణం అయితే జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.